ఏమైంది కుచ్చులో? హాయ్ కన్నమ్మ, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అయ్యో, టమాటో తింటున్నావా? అయ్యో, ఆల్రెడీ కొరికినావా? తినొద్దు కన్నమ్మా. ఇటివ్వు, ఇటివ్వు. తీసుకో, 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 తిను. ఇగో స్ప్రే బాటిల్ తీసుకో. ఇంకెప్పుడు మాట్లాడతావు కన్నమ్మా? ఏమైంది కన్నమ్మా?
రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రా బొంబాయి రా. రావే రావే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రా బొంబాయి రా. రావే రావే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయి రాను.
రాను ముంబైకి రాను, రాను ముంబైకి రాను.